బంటుమిల్లిలో అక్రమ మద్యం తరలిస్తున్న ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసిన పోలీసులు. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లిలో అక్రమ మద్యం తరలిస్తున్న ఇద్దరు వ్యక్తుల్ని అదుపులోకి తీసుకొని వారి వద్ద నుండి 105 మద్యం బాటిళ్లను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసిన పెడన రూరల్ సిఐ హబీబ్ బాషా మరియు బంటుమిల్లి ఎస్ఐ పైడిబాబు.
కృష్ణా జిల్లా ఎస్పీ శ్రీ అద్నాన్ నయీం హాష్మి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు బంటుమిల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో రాబోయే ఎలక్షన్ సందర్భంగా చెక్పోస్ట్ వద్ద వాహనాలు తనిఖీ చేయుచుండగా ఇద్దరు వ్యక్తుల నుంచి 105 మందు బాటిల్ని సీజ్ చేయడం జరిగింది. వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే బంటుమిల్లి గ్రామంలో సుమారు 30 లీటర్ల సారాను, తర్వాత 600 లీటర్ల బెల్లపొట్టును ధ్వంసం చేయడం జరిగింది. వీరిపైన చట్టపరమైన చర్య తీసుకునబడును. ఎవరు కూడా ఇటువంటి పనులు చేయొద్దని హెచ్చరిస్తున్నాము.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.